చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయి. తాగే అసలు తాగేటేనా? తాగే రకంగా లేనే లేవు. ఇవే కదా సర్పంచ్ సార్ తాగేటి అయితే మీరు ఇవే కదా అందరికీ మీ ఊరు మొత్తం ఇవే తాగుతారు.
ఇదే ఇదే కాదు సర్పంచ్ సార్.
ప్రజలారా, దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీళ్లకు తాగడానికి మంచినీళ్ళు, ఉండటానికి ఇండ్లు ప్రభుత్వం మంజూరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇదే అనిపిస్తే దయచేసి ఈ వీడియోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళే వరకు షేర్ చేయండి. Thank you. ఒకటేనంత?
మూడు కూడా ఒకటే.
ఆహా, ఈ మూడు గూడాలకు ఒక గ్రామ పంచాయతా? ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం
వ్యవసాయమేనా? మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు రాలే?
రాలే, ఒక్కటే గుడిసె.
అది కూడా పొజిషన్ వేసినారు అంతే.
ఫౌండేషన్ వేసే ఉంది.
అవునా? ఇందిరమ్మ ఇండ్లు రాలేదు. తర్వాత మన అప్పుడు కేసీఆర్ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఏమి ఇవ్వలే.
రాలే రాలే,
అంటే ఒక మీ ఊరికైనా మిగతా ఈ పక్క ఎవరు కూడా
ఏ ఊరు రాలే, మా గ్రామ పంచాయతీకే రాలే.
ఎవ్వరికి లేదు. ఈ ఏరియాలో ఒక్కరికి కూడా
గ్రామ పంచాయతీకి రాలే.
బాబుజారి ఇది గౌరవ పైసలు
పిల్లలు ఒక్కటే వచ్చింది, అది కూడా తయారు కాలేదు.
ఆ గ్రామ పంచాయతీ పక్కన పిల్లర్లు మాత్రం ఉన్నాయి అప్పుడు కేసీఆర్.
ఓకే, అంతే.
అంతే.
అంతేగాని ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏదో మరి అందరికీ
కొలంసలు ఇస్తామని ఇస్తామంటున్నారు కానీ సార్, ఇప్పుడు ఈ బాబుజారిలో ఒక పది పది అదే పది పది అనుకో, పది వేసిన అంతే.
ఏమైందో ఓ పది ఉన్నాయి.
మన ఈ బాబుజారి జీపులా బెడ్ వేసిన అట్లనే ఉన్నాయి.
బెడ్ వేసి ఉన్నాయి.
అంతే.
ఇక ఇంకా బిల్ పడతలేదు. ఇక నిజాం పడుతుందో అబద్ధమో కానీ
బిల్ అయితే లేదు.
ఒకటే వచ్చింది అది కూడా.
ఇక్కడ ఒకటే, అక్కడ పది.
లేదు, ఒక పది ఉన్నాయి అవి
మా ఊరు అంటే వర్షాకాలం తాటిపత్రి వేసుకుని ఉన్నాం సార్.
అక్కడ పది వచ్చి
తాటిపత్రి వేసుకొని ఎట్లనో ఇంకా వంటలు చేసుకొని తింటున్నాం అంతే.
అంతే.
మనది.
ఏం చేద్దాం?
అదే ఘోరంగా ఉన్నాయి కదా. చూద్దాం ఒకసారి ఇల్లు చూపిస్తారా? చూద్దాం పదండి.
మేము ఇక్కడ ఉన్న వాళ్ళ అందరూ ఆదివాసులే సార్, ఆదివాసులే.
అందరు ఆదివాసులేనా?
కానీ మా పరిస్థితి ఇట్లా సార్.
ఆదివాసి. ఇది ఎవరి ఇల్లు? అందరి ఇల్లు
అందరూ సేమ్ సేమే ఉన్నాయి. ఇప్పుడు అవైనా మంచిగా వేసుకుందామంటే ఫారెస్ట్ వాళ్ళు కొట్టనిస్తలేదు చెట్లు.
చెట్లు.
ఇప్పుడు ఎక్కడ ఉండాలా చెట్టుకుని ఉండే పరిస్థితి వచ్చింది. ప్రజారాజ్యం ప్రజారాజ్యం అన్నారు సార్, ఏమో పని చేస్తలేదు, ఏమో పని లేదు.
ఏం పని లేదు.
ఇవే ఇండ్లు ఉండేది ఇంట్లోనే.
అవును.
ఇక్కడేనా?
అవును, ఇంకా డేంజర్ ఉన్నాయి సార్ అటు మాకు.
చూద్దాం పద.
ఇంకా చాలా వర్షాకాలం పడిపోతాయని భయంతో సార్.
ఉమ్.
ఎక్కువ వర్షాలు ఉంటాయి సార్.
అదే చూద్దాం ఇప్పుడు ఆ ఇల్లు చూపించు. మా అన్ని ఇంతే ఉన్నాయి కదా, మరి మన ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ చేయాలని మాట్లాడు, ఓకేనా? అది కూడా మనుషులు ఉండే.
మనుషులు ఉండేది, మనుషులు ఉండేది.
అవునా? అవునా? ఇప్పుడైతే ఏం లేవు ఇక.
రే లేవు లేవు.
తెలంగాణ వచ్చినా కానీ కేసీఆర్ నుంచి ఎలాంటి ఇల్లు రాలేదు,
ఆహా, రేవంత్ రెడ్డి ఇంకా ఇయ్యలేడు, ఇయ్యలేడు.
ఇయ్యలే. ఓకే, అందరి ఇల్లు ఇంతే ఉన్నాయి కదా, అసలు ఉండే రకంగా అయితే కనబడతలేవు కదా.
అందరు ఇంతే ఉన్నాయి సార్.
మళ్ళీ ఒక్క జస్ట్ ఒక చిన్న రూమ్ లెక్క ఉంది మొత్తం. ఉమ్,
ఒకటే రూము, మరి ఇంకా దానికి ఏమున్నది ఎక్కడ?
ప్రజాపాలన కూడా అన్నాడు, ప్రజా రాజ్యం కూడా అన్నాడు. ప్రజాపాలన లేదు, ప్రజారాజ్యం లేదు,
ప్రజారాజ్యం లేదు.
అంతా వట్టి మాటలేనా?
అంతా అట్టి మాట. ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు,
మరి చెప్పు, మీకేం కావాలి చెప్పు. ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళే వెళ్ళాలి కదా, మీకు ఇల్లు కంపల్సరీ కావాలి.
వెళ్ళాలి మాకు ఇండ్లు కంపల్సరీ. అవును, రాలేదు.
ఈ ఒక్క ఇల్లు రాలేదు.
ఇల్లు ఇవ్వాలి సార్, దయచేసి ఇండ్లు ఇవ్వండి.
ఉమ్,
మా ఇల్లు ఏం పరిస్థితి, వర్షంకి తాటిపత్రి కప్పుకొని ఉంటున్నాం.
ఉమ్, ఉమ్. మాట్లాడు.
ఆ పరిస్థితి మాది సార్.
ఉమ్,
ప్రజారాజ్యం అన్నాం సారు, మా ఇల్లు చూడు సార్.
ఉమ్, ఉమ్.
మా ఇల్లు చూసి మా యొక్క దయచేసి మాకు ఇండ్లు ఇవ్వండి సార్.
ఇందిరమ్మ ఇల్లు రాలే, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే.
రాలేవు సార్, రాలేవు, అవి కూడా రాలేవు.
మాకు నీళ్ళు ఇంకా ఇక్కడ నుంచి అయితే ఒక కిలోమీటర్ దూరం నుంచి ఉన్నాయి
ఒక కిలోమీటర్ దూరం నుంచి తీసుకొస్తాం తాగేది.
తాగే నీళ్ళు.
అవును,
నీళ్ళు, బాగా నీళ్ళు.
ఆహా, ఇవి తాగటి కాదా ఇప్పుడు?
కాదు కాదు.
తాగేటి కాదు.
మేము అవి ఒక్కరోజు వస్తాయి సారు,
ఉమ్, ఉమ్.
ఒక రోజు రావు.
మళ్ళా నాలుగైదు రోజులు వచ్చిన తర్వాత మళ్ళా రావు.
అంతే.
అవుతామని ఇవి తాగుతలేము.
ఆ, ఆ,
మరి మళ్ళీ రాకుంటుంటే మాకు పరిస్థితి కాదా?
అవునమ్మా.
అందుకని మేము ఇవి తాగుతాం.
సర్ది అయితే అదే అయితే డబ్బు అయితే.
తాగటానికి నీళ్ళ కిలోమీటర్ పోవాలి, కిలోమీటర్.
అవును,
ఒక్క ఇల్లు రాలేదు.
రాలేదు, ఇయ్యలేడు.
రేవంత్ రెడ్డి ఇయ్యలేదు, కేసీఆర్ ఇయ్యలేదు. మరి ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి ఇక్కడ దగ్గర?
ఉన్నారు వేసుకోలేదు
ఈ స్కూల్ అక్కడ ఉంటుంది సార్.
తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
లేదు, తెలుగే.
తెలుగు.
తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం లేదు.
అవును,
లేదు లేదు.
ఓకే, ఈ తెలుగు మీడియం అయినా కానీ వీళ్ళు సరిగా చెప్తారా? అంటే వచ్చినటువంటి సార్లు సరిగా చెప్తారా?
ఇక వాళ్ళ
చదువు సరిగా చెప్తారా?
సారు వాళ్ళు చెప్తారు.
హాస్పిటల్?
హాస్పిటలు కేరమేరే సార్. అవును,
ఓకే, అందులో మంచిగా చూస్తారా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో?
గవర్నమెంట్
అంత అంతేనా?
అంత అంతే చూసుకుంటారు.
హాస్పిటల్లో ఏం చూస్తారు అక్కడ? ఇప్పుడు అంతకు ముందు మంచిగా ఉండేది కానీ ఇప్పుడు ఎవరు అక్కడ ఉంటలేరు.
అంతే అంతే. ఆహా.
ఇక అటు మాకు తోలిస్తే అటు ఆశీర్వాద్ అంటారు, ఆశీర్వాద్ పోతేనేమో మంచిర్యాల పంపిస్తారు.
ఉమ్. మంచిగా.
మా చెల్లె చనిపోయింది అట్లా చేసి.
మళ్ళా ఇక్కడ
కెరమెరి పంపించింది. కెరమెరి ఆసిఫాబాద్, ఆసిఫాబాద్ నుంచి మంచిర్యాల చనిపోయింది మా చెల్లె డెలివరీలో. అవును, ఆ పరిస్థితి.
డెలివరీ డెలివరీ
ఉమ్.
అవు.
ఎందుకు ఈ కెరిమేరి మరి హాస్పిటల్ పెద్దదేనా?
చిన్నదే, చిన్నగా ఉంటుంది.
యా, చిన్నగా ఉంటది అక్కడ, బాగా పట్టించుకోవాలి,
అవు,
సరిగ్గా పట్టించుకోరు.
చీకటి అయి. ఉమ్.
పట్టించుకోలు ఉండాలి.
డాక్టర్లు కూడా సరిగ్గా టైంకి వస్తారు
స్కానింగ్ స్కానింగ్ ఏంటి?
ఇక్కడ ఏముండదు.
మొత్తానికైతే అంటే సరైనటువంటి ఇక్కడ మీకు స్కూల్ కూడా సరిగ్గా లేనట్టే.
లేదు.
ఎందుకంటే తెలుగు మీడియం అంటే దేనికి పనిచేస్తుంది?
ఆ, ఇగేం
అది అవును,
ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి ఈ రోజులలో. ఉం?
ఉమ్.
వైద్యం కూడా సరిగ్గా అందట్లేదు.
ఆ,
ఉండడానికి సరైనటువంటి నివాస సౌకర్యాలు కూడా లేవు.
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 చేసుకో చేసుకో అంటే చేయడానికి సరిగ్గా పని కూడా లేనట్టుంది. ఏ పని ఇక్కడ ఏముంది?
మా పని అయిపోయింది సార్, ఏమీ లేదు, ఖాళీ నుండు.
ఏం పని లేదు ఇప్పుడైతే. ఇంకా ఇన్ని రోజులు అయితే పత్తులు గిత్తులు ఉండే,
ఆ,
అవును,
ఇప్పుడైతే ఏం లేదు, కూలీ లేదన్నా ఏం లేదు.
ఆ.
ఆ,
అంటే ఏదైనా పని ఉంటే ఒక వ్యవసాయం పని తప్ప వేరే ఏం లేదు ఇక్కడ.
వేరేదేం
ఏం లేదు,
ఇక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేవు.
పని లేదు. లేవు లేవు.
లేవు లేవు.
ఆ, ఇంతకు ముందు ఉండే ఉపాధి పని కానీ రెండు సంవత్సరాలు అయింది లేదు.
ఉమ్.
ఇప్పుడు పత్తి ఏరుకున్నాం, ఖాళీని ఉన్నాం, మాకు పనులే లేవు. ఇప్పుడు నీళ్ళు ఉంటే కదా ఇంకేం వేరే పంట పెట్టుకుండు.
అవును.
ఏం లేదు, వాటర్ లేదు కదా మాకు. అవును, రైతు బంధు ఇస్తా అన్నాడు, ఓట్లలో గెలిచిండు సార్.
ఉమ్.
ఇప్పటికంటే ఆ పన్నెండు వేలు ఇచ్చేటోడు పన్నెండు వేలు ఇచ్చి ఇచ్చి మళ్ళా సంవత్సరం అవుతుంది, పండుగ అయినాక ఇస్తాను.
రేవంత్ రెడ్డి ఇల్లు.
ఇది రేవంత్ రెడ్డి ఇల్లు అయితే పండిస్తున్నాయి, మూడు నెలలు అవుతుంది, అది పత్తలేదు.
<laughs>
ఒకటి ఇల్లు వచ్చింది,
ఆహా, ఓకే. ఒక్కటే ఇల్లు వచ్చింది ఇక.
ఒకటి ఇల్లు వచ్చింది, దానికి ఏం
ఉమ్.
ఇక పది వస్తే అయితే
ఇది కూడా
ఇది కూడా మనుషులు. ఓకే.
అటు పెట్టుకోవాలి చూడు సార్.
ఉమ్.
ఇంత జోడగట్ట ఏరియాని కుమరం భీమ జిల్లా అని కానీ మాకేం లేదు.
ఈ తడకలు కట్టి ఉన్నది అంతే.
తడకలే ఉన్నాయి సార్.
తడకలే మాకెవరికి ఇంకా తలుపులు లేవు, ఎవరు కొనుక్కున్న పక్కనికి ఉన్నాయి.
లేవు.
ఆ పాలతోనే తలుపుని పడుతుంది.
ఓ.
చెట్లు కొట్టింది.
ఆ చెట్లు కొట్టనియ్యారంటే ఫారెస్ట్ వాళ్ళే.
పాల కొడితే.
ఇది కూడా మన సొంతంగా సార్.
ఉమ్.
ఇటు ఏమన్నా జంతువులు అవి వస్తాయా?
ఏం సార్?
జంతు
జంతువులు ఏమన్నా వస్తాయా? అంటే పెద్ద పులులు కానీ చిరుత ఆ.
పెద్ద పులులా?
ఎలుగుబంట్లు వస్తాయి.
ఎలుగుబంట్లు వస్తాయా?
అవును సార్,
ఉహు.
పెద్ద పులులు లేవు కానీ ఎలుగుబంట్లు అయితే కంపల్సరీ.
ఉమ్. ఆహా.
తెలుగు అట్లా లంబాడి ఇదంతా ఆదివాసి కింద వస్తారు.
ఆ. ఆహా. ఓకే, వీళ్ళంతా ఆదివాసీలా?
అవును
మా సర్పంచ్ సార్ ఊరు సార్
సర్పంచ్ ఇప్పుడు ఎన్నికలో
ఉహు.
కొత్తగా దిగాను
సర్పంచ్ గెలిచింది.
ఉహు. ఓకే.
వా సర్పంచ్ సార్ నమస్కారం.
వాళ్ళు కూడా గీస్తారా?
అవును సార్.
అంటే మీరే గీసుకుంటారా లేకపోతే ఏమన్నా
లేదు సార్, వేరే
గౌడు అక్కడ గన్నారం నుంచి వచ్చింది సార్.
గౌడ్స్ ఉన్నారా ఇక్కడ? ఉహు. ఇది ఇంకొక వాగా?
ఇది ఇంకొకటి, ఇది
సార్ ఇగో ఇది బాగు.
ఉమ్.
వేరేది.
ఉహు.
ఈ వాగు దాటాలి, అది దాటాలి.
ఉమ్. ఓకే. ఉమ్, ఇదే వా- ఇదేనా బాయ్?
ఇదే సార్,
ఈ వాటర్ చూస్తారు, తాగుతారా సార్?
అరే, ఈ నీళ్ళేనా తాగేటి?
ఘోరంగా ఉన్నది సార్.
ఏ నీళ్ళే తాగేది మేము,
అవు సార్,
మీరు ఇప్పుడు అందరూ ఇదే నీళ్ళు తాగుతారా?
ఇదే నీళ్ళు తాగుతాం సార్.
ఏ నీళ్ళు తాగుతాం? ఎంత డేంజర్ నీళ్ళు.
ఫినిషింగ్ పౌడర్ అడిగితే మాకు పైనుంచి వస్తలేదు, మేము ఎక్కడి నుంచి ఇవ్వాలని అంటారు.
అడిగితే
అవునా?
సెక్రటరీ సార్ అట్లా అంటాడు.
ఆ.
ఇక ఇప్పుడు మన సర్పంచ్ ఏమందా మొన్న మొన్న గెలిచింది పాపం ఆయన.
ఉమ్.
అవును, ఆయన కూడా చెప్తాడు కానీ మాకు అస్తలేమంటాడు.
ఉమ్.
వేరే విలేజ్ నుంచి తీసుకురా అని అంటే నువ్వు పోయి కొనుక్కొని రా అని రెండు మూడు వందలు ఇస్తాను.
అంతే.
డేంజర్, దీంతో జ్వరాలు వస్తాయి,
నేను డబ్బులు ఇస్తాను, నువ్వు తీసుకురా అని అంటాను.
అవును, మన
సర్ది అవుతుంది,
గలీజ్ ఉన్నది సార్, దోమలు
తాగే
గలీజ్ సార్.
మోమాలు బాగున్నాయి సార్.
నీళ్ళు ఇంత. ఉమ్.
ఘోరంగా మొత్తం నాచుతో నిండిపోయింది.
ఘోరంగా నాసుతో
నాసుతో నిండిపోయింది సార్.
ఉమ్.
నిండిపోయింది.
ఎవరు పట్టించుకుంటలేరు సార్,
ఉమ్.
రెండు మూడు సార్లు పేపర్కి ఇచ్చినా కూడా అంతే.
పేపర్ కూడా ఇచ్చిండు, ఆయన దీని ఎవరు స్పందించలే.
స్పందించలేదు సార్.
సర్పంచ్ సాబ్ కూడా ఏమైనా దీని ఏమైనా చర్యలు తీసుకోవాలి మరి.
ఇక అయినా కొత్త కొత్త తెచ్చిండు,
ఎందుకంటే మీరే కదా తాగట ఇప్పుడు మీరు ఓకే, ఇంతకుముందు లేరు కానీ ఇప్పుడు మీరే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి నీళ్ళు తాగితే లేనిపోని రోగాలు వస్తాయి తెలుసా.
బేమార్లు అయితే
మాట్లాడండి.
మొన్న మొన్ననే వేసినాం సార్ ఇది. ఇప్పుడు బిల్సింగ్ లేక ఈ నీళ్ళు మొత్తం ఖరాబ్ అయి ఉన్నది. ఇలాంటి నీళ్ళు తాగుతున్నాము. ఇంతకుముందు బిల్సింగ్ వస్తుండేది మంచిగా,
వారం వారం వేస్తున్నాయి.
బ్లీచింగ్ పౌడర్
వార వారానికి వేస్తుండే.
ఇప్పుడు బిల్సింగ్ లేక ఇలాంటి పరిస్థితి ఉన్నది. నీళ్ళు ఇది అసలు తాగే నీళ్ళు లెక్క కనబడతలేదు సార్.
తా
కనీసం ఆ నీళ్ళు చూస్తే ఆ ముఖ్యమంత్రి సిగ్గుసేటు అవి వెయ్యాలి కదా, వెయ్యాలి కదా, గ్రామ పంచాయతీకి ఇయ్యాలి ఫోటో రసాలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవు సిగ్గుసేటు అవి చూస్తే ఇంకా తాగే నీళ్ళు అవి
అయినా ఇవే తాగుతున్నారు వేరే
ఇయే తాగుతున్నాం
నీళ్ళు ఇవే తాగుతున్నాము.
ఇక ఎలాంటి
సార్, గతి లేదు సార్, ఇంకా మాకు గతి లేదు వెనక ముంగట.
ఇక బోర్లు వేస్తే
తాగితే ఇవే తాగాలి.
ఇయే తాగాలి సార్ మేము.
బోర్లాగా నీళ్ళు కూడా పడవు ఇక్కడ. బోర్లు వేస్తే నీళ్ళు పడాయి.
బోర్లు వేస్తే బోర్లో కూడా నీళ్ళు పడాయి సార్. ఇదైనా చక్కగా ఉంచుదామంటే ఇది ఇది కూడా చక్కగా ఉంటలేదు.
ఈ ఉన్న ఒక్కదాన్ని దీనైనా సరిగ్గా మెయింటైన్ చేయాలి కదా, దీన్ని సరిగ్గా మెయింటైన్ చేస్తే
కాపాడదామంటే కాపాడ ఇచ్చులేదు సార్.
సిటీలల్లో ఫిల్టర్ తాగితే మేము కనీసము ఇంత గలీజ్ నీళ్ళు తాగాలి సార్.
అవును. అంటే ఎండాకాలం వాటర్ ఇట్లా ఉంటాయా కిందకి పోతే
కిందికి పోతే సార్ అది
కిందికి పోతాయి, ఉంటాయి.
కానీ ఉండుడైతే ఉంటాయి కదా మీకు తాగేంత మందం.
లాస్ట్ నెలలో కిందికి పోతాయి.
కిందిది అది మొత్తం బురద నీళ్ళు తాగుడు
అప్పుడు ఇంకా
చెలిమే లెక్క అవుతాయి,
సార్. మళ్ళా
అప్పుడు ట్రాక్టర్తో తెచ్చి ఇస్తారు సర్పంచ్
ఆహా,
చెలిమే కస్త.
వాళ్ళు, సెక్రటరీ వాళ్ళు.
సర్పంచ్ కానీ వాళ్ళ ఇల్లు ఓకే.
ఎండి బావి ఎండిపోతే అట్లా పరిస్థితి అది.
ఓకే. కానీ ఉన్నంతసేపు అయితే వీటిని అయితే సరిగ్గా మెయింటైన్ చేయాలి కదా.
ఉన్న సేపు అయితే మెయింటైన్ చేయాలి.
తాగే రకంగా అయితే లేదు, ఇవే తాగుతున్నట్టు నిజంగా అసలు ఇదేదో వేరే ప్రపంచంలో ఉన్న ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది మన తెలంగాణ.
ఈ బురద కూడా తీపియడు సెక్రటరీ, ఒకరోజు వచ్చి చూడడు.
అటే తిరుగు సార్, కార్ పట్టుకుని ఆటో జోడగాడి పోతాడు సార్. జోడగాడి నుంచి అటు కేరామేర పోతాడు సార్ డైరెక్ట్. ఊర్లో సమస్య ఎట్లా ఉన్నది ఏం కలిగలే వాళ్ళకేం తెలుస్తలేదు సార్. వాళ్ళు చెప్తే మనకి కంటిన్యూ చేస్తలేదు సార్. వాళ్ళు
మన మీద కోపం తీస్తారు.
కోపం తీస్తారు సార్.
ఆహా, ఓ మన ఇట్లా ఉంది అని పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పేసి అడిగితే
పరిస్థితి చెప్తా మన మీద రిటర్న్ అవుతుంది సార్ మళ్ళీ
అడిగితే రిటర్న్ అయి మాట్లాడతారు.
అదే ఉ- ఉల్టా మిమ్మల్నే అంటాడు.
అవును, అవును, మాకు మీటింగ్లు ఉంటాయి, అరే
అంటాడు సార్.
ఆ, ఆ, ఉమ్మ్.
మీ పని మీ నేను చూడాలన్నా అంటాడు వాడు.
ఆయనకు ఉన్నటువంటి బాధ్యతలో ఇదో కూడా ఒక బాధ్యతే కదా.
గ్రామ పంచాయతీకి ఉంచి వాళ్ళకి ఉండిపించినాం గ్రామ పంచాయతీకే సార్.
ఉమ్, ఉమ్, అవును.
గ్రామ పంచాయతీ ఎట్లా నడుస్తుంది, ఏం కథ, ఊర్లో ఏం సమస్య ఉన్నది మొత్తం కాపాడేది వాళ్ళకి ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్, అవును. నిర్వహణ అనేది గ్రామ పంచాయతీ ఇప్పుడు ఆ, ఇప్పుడు తాగునీరు అనేది కూడా దాంట్లో భాగమే కదా.
ఆ భాగమే కదా సార్.
ఉమ్. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయి తాగే, అసలు తాగేటేనా? తాగే రకంగా లేనే లేవు. ఇవే కదా సర్పంచ్ సార్, తాగేటి అయితే మీరు ఇవే కదా, అందరికి మీ ఊరు మొత్తం ఇవే తాగుతారు.
ఇదే ఇదే.
కాదు సర్పంచ్ సార్.